ఎందుకు లవ్లీ లక్కీ తొందర లేసారు?
ఈరోజు బతుకమ్మ ఫెస్టివల్ ఉంది మమ్మీ.
ఏడా?
స్కూల్లో.
రోజు మాత్రం లేవరు కానీ పండగ అనేసరికి తొందరగా లేచి కూర్చున్నారు.
నేను నిద్రొస్తుంది.
వెళ్ళు పడుకోపో, వెళ్ళండి పడుకోపండి.
బతుకమ్మ ఫెస్టివల్. స్కూల్లో బతుకమ్మ పండగ ఉంది. డాడీ వచ్చేటప్పుడు పూలు తీసుకుంటాము.
ఇంత మార్నింగ్ ఎవరైనా ఓపెన్ చేస్తారా పూల షాపు?
మరి ఎట్లా?
ఎలా?
ఎలా తీసుకురమ్మని ఎట్లా?
ఎట్లా చెప్పాలి ఏంటి?
నాకు తెలియదు. Welcome to Mamatha Naveen World. Hi friends, welcome to Mamatha Naveen World.
Hi friends, welcome back to my channel Mamatha Naveen's world. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా పిల్లల స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేస్తున్నారంట. సో వాళ్ళ హడావిడి అంతా ఇంత కాదండి. అదే నార్మల్గా స్కూల్కి వెళ్ళమంటే మాత్రం బద్ధకంగా చేస్తారు. అదే స్కూల్లో సెలబ్రేషన్స్ అంటే మాత్రం మనకంటే ముందే హడావిడి చేస్తుంటారు. సో పొద్దున్నే లేచి నన్ను హడావిడి చేశారు చూడండి. కానీ ముందుగా అయితే మా ఆయనకి లంచ్ బాక్స్ కట్టించే మా ఆయన్ని పంపించిన తర్వాత వీళ్ళని ఫ్రెష్ అప్ చేసేసాను. పనిలో పని నేను ఫ్రెష్ అయిపోయాను. ఒకరిని రెడీ చేయడం అంటేనే పెద్ద పని, అందులోనూ ముగ్గురిని రెడీ చేయాలి. చూసుకోండి నా పని అయిపోయింది. కానీ ఈ పిల్లలు మాత్రం ఒకటి అంటే ఇంకొకటి అంటారు. లంగా ఓణి వేసుకుంటామంటారు, పట్టు లంగా వేసుకుంటామంటారు. వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేస్తుంటారు. కానీ మనం చేసేది చేస్తూ ఉండాలి కదా. వాళ్ళు తీస్తూ ఉంటే మనం పెడతా ఉండాలి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే చాలా అల్లరి పిల్ల, అస్సలు విననే వినదు. తన మాటే గెలవాలి అంటుంది. ముందుగా వచ్చి కూర్చుంటుంది, తనే ముందు రెడీ అవ్వాలంటుంది. ఇంకా మా ఇద్దరు పిల్లలు అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు ఆమెతో. ముందు రోజు నైటే వీళ్ళకి అన్నీ సెట్ చేసి పెట్టాను. కానీ వీళ్ళ హడావిడితో చిందరవందర చేసేసారు. సో వెతుక్కోవడానికి టైం చాలా పట్టింది. ఇందులో మళ్ళీ టైం కల్లా వెళ్ళిపోవాలి స్కూల్కి అనేసి తొందర తొందరగా రెడీ చేస్తున్నాను. ఒకటి దొరికితే ఒకటి దొరకట్లేదు. ఆమెమో ఆడుకుంటుంది నెక్లెస్తో. పిల్లలంటేనే వాళ్ళకి ముందు నన్ను రెడీ చేయాలి అనే థాట్ మీదనే ఉంటారు. సో వాళ్ళు నన్ను రెడీ చేయి మమ్మీ, నన్ను రెడీ చేయి మమ్మీ అనేసి కొట్లాడుకున్నారు. సో వాళ్ళని సంధాయించి జడలు వేసేసాను. పెద్దమ్మాయికి వేస్తున్నాను. ఇంకా వీళ్ళకి సౌరాలు మాత్రం కంపల్సరీగా ఉండాలి. మా ఫ్రెండ్స్ వేసుకొస్తారు, మేము కూడా వేసుకుంటాం అనేసి నన్ను గోల చేసేసారు నాతో. సో తప్పదు కదా, వాళ్ళు గోల చేస్తే ఎలా ఉంటుందో, వేయాల్సిందే. సో ఇద్దరికైతే వేసేసాను. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. జుట్లు వేసామంటే పెద్ద పని తీరిపోయినట్టే. ఇంకొంచెం మేకప్ వేసేసి వాళ్ళకి పువ్వులు పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా చిన్న అమ్మాయికి జడ వేయాలి.
స్కూల్కి వెళ్ళే టైంలో బుక్స్ పట్టుకొని నుంచుంది మా అమ్మాయి. ఇప్పటికే రెడీ అవ్వడం లేట్ అయిపోయిందంటే ఇంకా బ్యాగ్ కూడా సదురుకోలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవాలి వీళ్ళు. స్కూల్ పక్కనే ఉండడం వల్ల కొంచెం హడావిడి తక్కువ ఉంది. అదే ఇంకా దూరం అయితే మాత్రం ఈ పాటికి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా మా రెండో అమ్మాయికి ఓని వేయమని అక్కడిక్కడ తిరుగుతుంది. ఇంకా చిన్న అమ్మాయికి జుట్టు కూడా వేయలేదు. ఇంకా తనకి జడ వేసేస్తే పని తీరిపోతుంది. తనకు సౌరం వేయాలంట. తనకు సౌరం వేసినా ఉండదని చెప్పినా వినదు. తను చెప్పినా వినట్లేదని ఒకసారి వేసి చూశాను సౌరం, కానీ అది ఊడిపోయింది. సో కన్విన్స్ చేసేసి ఎలాగో జుట్టు అయితే వేసేసాను.
నాకు ఒక్కడు కూడా చేయలే, ఆమెకేమో రెడీ అయ్యి పంపిస్తున్నావు. సరే సరే పంపి.
ఇంకా మా పెద్ద అమ్మాయికి జ్యువెలరీ వేయలేదని జ్యువెలరీ వేస్తున్నాను. ఇంకా వేసేసరికి ఈమె కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మా అమ్మాయి ఎక్కడ ఆగట్లేదు, డ్యాన్స్ వేస్తూనే ఉంది. మా చిన్న అమ్మాయికి నేను పెట్టట్లేదు అనేసి తనే పెట్టుకోవడానికి ట్రై చేస్తుంది, కానీ అది ఉండట్లేదు, ఊడిపోతూ ఉంది. అయినా ట్రై చేస్తుంది. తనకు అయినంత వరకు ట్రై చేసింది, అది ఉండలేదు, ఊడిపోయినట్టుంది. సో వాళ్ళ అక్కకి ఇచ్చేసింది. అది పెద్ద అమ్మాయికి పెట్టాలి. ఇంకా జ్యువెలరీ కంప్లీట్ అవ్వలేదు, జ్యువెలరీ వేస్తే అయిపోతుంది. మేకప్ వేయాలి. ఇంకా పండగ పూట అమ్మాయిలు ట్రెడిషనల్గా రెడీ అవుతే ఎంతో అందంగా ఉంటారు కదా. అందులోనూ చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా చాలా బాగుంటారు. ఇంకా మా పెద్దమ్మాయి రెండో అమ్మాయి కొట్టుకున్నారు సేమ్ జ్యువెలరీ కావాలనేసి. ఇంకా మా పెద్దమ్మాయి అయితే ఊరుకుంది, కానీ మా రెండో అమ్మాయి అయితే ఊరుకోలేదు. తనను ఊరుకోబెట్టి ఓని కట్టాలి. ఇంకా తను ఊరుకోవట్లేదు ఎంత చెప్పినా. ఇంకా మనం ఓని అయితే వేసేద్దామనేసి వేసేసాను. వీళ్ళు ఇలా చేస్తారనే ముందుగానే బ్రేక్ఫాస్ట్ చేయించి పాలు తాగిపించాను. లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. వీళ్ళని రెడీ చేసి పంపించాలంటేనే పెద్ద పని. మళ్ళీ వీళ్ళని రెడీ చేసి లంచ్ బాక్స్ కట్టాలంటే లేట్ అయిపోతుందని ముందుగానే కట్టేశాను. మా చిన్నమ్మాయి అక్కడిక్కడ ఉరుకులాడుతుంది, నాకు స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలి అనేసి. తనకు లంచ్ ఉన్నా లేకపోయినా కానీ స్నాక్స్ మాత్రం కంపల్సరీగా కావాలి. మళ్ళీ అందులో బయట ఫుడ్ వద్దనేసి వాళ్ళ టీచర్ చెప్పారంట. చిన్నపిల్లలు మన మాట వింటారో వినరో కానీ వాళ్ళ టీచర్ మాట మాత్రం కంపల్సరీగా వింటారు. సో నాకు ఫ్రూట్సే కావాలనేసి తీసుకుంది. మా రెండో అమ్మాయికి లేట్ అయిపోయింది. మా పెద్ద అమ్మాయి మా చిన్న అమ్మాయి రెండో అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతున్నారు. చూడండి ఎలా చూస్తుందో, మళ్ళీ ఆగమంటే కూడా ఆగకుండా వెళ్ళిపోతుంది. మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి అయితే వెళ్ళిపోయారు. ఇంకా రెండో అమ్మాయి వెళ్తుంది ఇప్పుడే. ఇంకా వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ చూద్దాం రండి.
సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Please support me friends. Okay, bye.